మేడ్చల్ నియోజకవర్గం కీసర మండలం చిర్యాల గ్రామంలో వేంచేసి ఉన్న అతి పురాతన అభయ ఆంజనేయ స్వామి వారి ప్రముఖ సినీ నటులు సివిఎల్ నరసింహారావు గారి ఆహ్వానం మేరకు ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాటు కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయ పునర్నిర్మాణానికి కృషి చేస్తున్న సినీ నటులు నరసింహారావు గారిని నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ పూజా కార్యక్రమంలో మండల ఎంపీపీ శ్రీమతి ఇందిరా లక్ష్మీనారాయణ గారు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చీరాల గ్రామం పురాతనమైనటువంటి ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ చీరాల గ్రామంలో విజయాంజనేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. మరి ఇక్కడికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని మరి నరసింహారావు గారు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయాలని సంకల్పించి మరి ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరిగింది. మరి తప్పకుండా మా యొక్క విజయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మా సునీతమ్మ గారికి ఉండాలని, ఆమె యొక్క గెలుపులో ఆయన యొక్క ఆశీర్వాదం ఉండి గెలిచి మళ్ళీ ప్రజాసేవలో పాల్గొంటూ ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధి చేయటంలో, ఈ టెంపుల్లో బ్రహ్మాండంగా నిర్మాణం చేయటంలో మేమందరం కూడా నరసింహారావు గారికి సహకరించి, అదేవిధంగా గ్రామస్తులకు సహకరించి ఈ గ్రామంలో కూడా మంచి చైతన్యవంతమైనటువంటి గ్రామం, మంచి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి గ్రామం, దేవుళ్ళంటే అందరికీ అభిమానము, ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని మంచిగా చూడాలని ఆ భగవంతుని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరి మా సునీతమ్మకు విజయాన్ని చేకూర్చాలని విజయాంజనేయ స్వామి గారిని నేను కోరుకున్నాను.